మాస్టర్తో మాటామంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు ప్రముఖ Astro psychologist SV Nagnath గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈ రోజుల్లో భార్యాభర్తలు అంటే పెళ్ళి అయిన వాళ్ళు కానీ వాళ్ళిద్దరూ సంపాదిస్తున్నారు, ఇద్దరు సంపాదిస్తున్నారు. కానీ ఒక కొత్త కల్చర్ వచ్చిన డింక్ అంటారు, అంటే ఇద్దరు సంపాదించుకుందాం కానీ పిల్లలు వద్దని అనుకుంటున్నారటండి. ఇది ఎంతవరకు అంటే ఏంటి ఆ సైకాలజీ, ఎందువల్ల అనుకుంటున్నారు, వాళ్ళకి ఏంటి ఇబ్బందులు, ఎప్పుడు లేని విధంగా ఏ జనరేషన్ ఎప్పుడు లేని విధంగా ఎందుకు ఈ జనరేషన్ వాళ్ళు అలా అనుకుంటున్నారు?
మీరు సైకాలజీ పార్ట్ అడిగారు కాబట్టి చెప్తున్నాను.
అవునండి, ఏంటి వాళ్ళ ఉద్దేశం ఏంటండి?
ఏంటంటే సైకాలజీలో మీరు ఏ కేసు అనేది తీసుకోండి సార్, ఎనీ కేస్, అంటే ఎడ్యుకేషన్ రిలేటెడ్ కావచ్చు, career, matrimonial, love affair, business, anything related. So దాంట్లో బేసిక్ ఫౌండేషన్ ఏముంటుందంటే వాళ్ళ చైల్డ్హుడ్ అప్బ్రింగింగ్ అంతా తీసుకుంటారు.
ఓకే,
అంటే మీరు బాల్యంలో ఎటువంటి ఆలోచనలతో ఉన్నారు, అందులో ఎన్ని ఆలోచనలు, ఎన్ని కోరికలు, ఎన్ని రకాల అభిప్రాయాల్ని మీరు అచీవ్ చేశారు, మీరు రీచ్ అయ్యారు. సో ఫండమెంటల్లీ ఏంటంటే మీకు ఆ రూట్స్ అన్నీ ఐడెంటిఫై చేస్తారు. సో ఇప్పుడు వీళ్ళు ఎందుకు పిల్లలొద్దు కానీ మనకి ఆర్థికంగా ఇద్దరం బలంగా ఉండాలి, స్వేచ్ఛగా ఉండాలని ఎందుకు కోరుకుంటున్నారంటే, అంటే నేను పర్సనల్గా ఇంటరాక్ట్ అయిన వాళ్ళ అవుట్పుట్ నేను చెప్తాను, వాళ్ళ అనుభవం నాతో షేర్ చేసుకుని చెప్తాను. ఏంటంటే చాలామంది చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు అనుకున్న జీవితం వాళ్ళకి దొరకలేదు. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఏదైతే లైఫ్, లగ్జరీ లైఫ్ కానీ, కంఫర్టబుల్ లైఫ్ కానీ, వాళ్ళకి చిన్నప్పటి నుంచి ఉన్నటువంటి కొంతమందికి ట్రావెలింగ్ పిచ్చి ఉంటుంది, కొంతమందికి డబ్బుల్ని బాగా ఖర్చు పెట్టాలి, సోషల్ లైఫ్లో ఐడెంటిఫై అవ్వాలి, పబ్ కల్చరు లేకపోతే పార్టీయింగ్, ట్రావెలింగ్, టాప్ సెలబ్రిటీస్తో వీళ్ళు కూడా అక్కడ ఫంక్షన్స్లో కలపడాలి, పేజ్ 3 కల్చర్లో ఉండాలి. ఇటువంటి ఆలోచనలు రిక్షావాడి పిల్లలకు కూడా ఉంటాయి. ఎందుకు అంటే మనకి విజువల్ అవేర్నెస్ చాలా పెరిగింది. అంటే మనం యూట్యూబ్ ద్వారా కానీ గూగుల్ ద్వారా కానీ చాలా విషయాల్ని మనం తెలుసుకోగలుగుతాం. కానీ ఇక్కడ రెండు కోణాలు మనం చూడాలి సార్. ఈ డింక్ కల్చర్ ఏదైతే ఉందో, డ్యూయల్ ఇన్కమ్ నో కిడ్స్, ఏంటంటే వీళ్ళు ఒకటి శరీరం పట్ల కూడా వీళ్ళకి ఎక్కువగా మమకారం పెరుగుతుంది.
చాలా ఇష్టపడతారు అనమాట.
అంటే ఆ శరీరం పట్ల కూడా మమకారం పెరుగుతుంది. అంటే పిల్లల్ని కంటే నా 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 శరీరంలో ఉన్నటువంటి ఆకర్షణ, ఆ గుడ్ లుకింగ్, చామ్ ఇవన్నీ తగ్గిపోతాయి.
కొద్దిగా తేడా వస్తుంది.
అది ఆబ్వియస్లీ డెలివరీ తర్వాత చాలామంది ఆడవాళ్ళలో ఫిజియలాజికల్ చేంజెస్ వస్తాయి. సో ఇది ఒక ఫ్యాక్టర్. సెకండ్ ఫ్యాక్టర్ ఏంటంటే పిల్లలు is nothing but responsibility. చూడండి సార్, మ్యారేజ్ అనగానే చాలామంది ఏమనుకుంటారంటే అదొక ఒక సిస్టమ్, ఒక సోషల్లీ రెస్పాన్సిబుల్ ఎన్విరాన్మెంట్, అది సోషల్లీ రెస్పాన్సిబుల్ కల్చర్ అది.
పూర్వం ఏంటంటే అల్లరి చిల్లరగా తిరిగి వీడు పెళ్లి చేయండి సెట్ అయిపోతాడు అనేవారండి.
అదే. సో మ్యారేజ్లో ఏమవుతుంది సార్, భార్యాభర్తలు ఇద్దరు పెళ్ళికి ముందు అభిప్రాయాలు, మీరు అరేంజ్ మ్యారేజ్ చేసుకోండి, లవ్ మ్యారేజ్ తీసుకోండి, వాళ్ళ ఈగోస్ని సరెండర్ చేసుకుంటారు వాళ్ళు. They surrender their egos. ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడా వాళ్ళు ఫస్ట్ నైట్ సెలబ్రేట్ చేసుకుంటున్నారంటే it is not just culturally they are doing. వాళ్ళ ఎమోషన్స్ ఉంటాయి అందులో, బయాలజీ ఉంటుంది, వాళ్ళ హార్మోన్స్ ఉంటాయి, and at the same time వాళ్ళ లైక్స్ అండ్ డిస్లైక్స్ కూడా ఉంటాయి. And is equal to the physical intimacy. దానికి ఏదో మంగళసూత్రం కట్టేశారు, సాంప్రదాయబద్ధంగా పెళ్లి చేశారు, that's not the basis. మీకున్నటువంటి అహంకారాన్ని మొత్తం కూడా ఒక వ్యక్తితోని మీరు అన్కండిషనల్గా షేర్ చేసుకున్నటువంటి ఒక జర్నీ అది. అంత జర్నీ నుంచి మీకు పిల్లలు పుడతారు, ఎంతో ప్రేమతోని మీరు పిల్లల్ని కంటారు. పిల్లలు ఏంటి అక్కడ మీకు రెస్పాన్సిబిలిటీ, బెస్ట్.
బాధ్యత ఉంటుందండి.
ఫస్ట్ థింగ్ ఏంటంటే శరీరం మీద ఉన్నటువంటి అపారమైన వ్యామోహం. నా శరీరం, అందులో ఇప్పుడంతా six pack culture, zero culture వచ్చి, అండ్ ప్రపంచం అంతా కాస్మెటిక్ గ్లామర్, కొన్ని కోట్ల రూపాయలు కాస్మెటిక్స్ మీద ఖర్చు పెట్టేస్తున్నారు. అవన్నీ ఎవరు కొంటున్నారు సార్? రోడ్డు మీద పూలు అమ్ముకునే అమ్మాయి కూడా తను వాడే బ్రాండ్ షాంపూ ఏంటో చెప్తుంది. టాప్ సెలబ్రిటీ వాడే బ్రాండ్ గురించి కూడా వీళ్ళకి తెలిసి ఉంటుంది. సో నా శరీరం పట్ల ఒకటి నాకు మమకారం, విపరీతమైన self love, and second thing is పిల్లలు రెస్పాన్సిబిలిటీ అవుతారు. పిల్లల్ని కన్న తర్వాత శరీరంలో మార్పు వస్తుంది. అండ్ థర్డ్ ఆస్పెక్ట్ ఏంటంటే ఎప్పటికైనా కానీ పిల్లలు లాయల్గా ఉండరు. రేపు పొద్దున మనం వృద్ధాప్యంలో మనం చూస్తారా లేదా, రేపు పొద్దున మనం ఆర్థికంగా మనం ఎలా ఉంటాము, ఆర్థిక సంక్షోభంలో ఉంటాము. అయితే మీరన్న ఈ డింక్స్ ఏవైతే మనం కల్చర్ మనం చూస్తున్నామో ఇది వెస్టర్న్ కంట్రీస్లో ఎక్కువ ఉంది. అందుకే ఇప్పటికి కూడా చూడండి, వెస్టర్న్ కంట్రీస్లో చాలా మటుకు 40 years దాటిన వాళ్ళు చాలామంది డిప్రెషన్లో ఉన్నారు. వాళ్ళ దగ్గర సైకాలజిస్ట్ని కన్సల్ట్ చేయడము, కౌన్సిలింగ్కి వెళ్ళడము, వాళ్ళ దగ్గర అది ఓపెన్ కల్చర్. అది మన సౌత్ ఏషియా కల్చర్లో లేదు, కానీ సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్లో అక్కడ ప్రతి చిన్న విషయానికి వాళ్ళు సైకాలజీ దగ్గరికి వెళ్తారు. ఇక్కడ ఏం చేస్తారు, మత గురువుల దగ్గరికి వెళ్తారు, లేదా వాళ్ళకి నచ్చిన గురువుల దగ్గరికి వెళ్తారు. ప్రాబ్లమ్ సాల్వ్ అయినా లేకపోయినా ఈగో సాటిస్ఫాక్షన్ అయితే అవుతుంది ఇక్కడ. సో అక్కడ ఏంటి మీకు వాళ్ళ అద్దం ముందు నుంచోబెడతారు. సో మీరు ట్రాన్స్పరెంట్గా కొన్ని విషయాలు ఒప్పుకోవడం, ఓపెన్ చేయడం వల్ల కూడా వాళ్ళలో కొంచెం రిలాక్సేషన్ వస్తుంది. సో నాకు తెలిసి ఈ కల్చర్ వల్ల మనకి ఏంటి జరుగుతుంది అంటే the percentage of population తగ్గిపోతుంది సార్.
తగ్గిపోద్ది కదండి. అప్పుడు ఏమవుతుంది, పెద్దోళ్ళు అంటే పెద్ద ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు ఉంటారు, కుర్రవాళ్ళు తగ్గిపోతారు.
చైనా పరిస్థితి వస్తుంది. చైనాలో ఇప్పుడున్న పరిస్థితి అదే. ఇప్పుడు చైనాలో కూడా పిల్లల్ని కనండి అని చెప్పి వాళ్ళకు కొత్తగా ఒక ఇది తీసుకొచ్చారు వాళ్ళు.
ఎంకరేజ్ చేస్తున్నారండి.
ఎందుకంటే ఇప్పుడు ప్రపంచంలో అత్యధిక యువత కలిగినటువంటి జనాభా ఉందంటే మన భారతదేశంలో ఉంది. కానీ ఈ యువతలోనే ఇటువంటి మార్పులు వచ్చినాయని మీరు అడుగుతున్నారు. ఈ పర్సంటేజ్ ఆఫ్ యూత్ ఎస్పెషల్లీ ఈ పిల్లలు పెళ్లి చేసుకున్న వాళ్ళు కేవలం ఆర్థికంగా మాత్రమే మనం బలంగా ఉండాలి. అయితే మీకు మిడిల్ క్లాస్, బిలో మిడిల్ క్లాస్లో ఈ కల్చర్ మీకు కనపడదు సార్. మిడిల్ క్లాస్, బిలో మిడిల్ క్లాస్లో వాళ్ళకి ఏంటి, వాళ్ళకి ఫస్ట్ వాళ్ళ కమ్యూనిటీ, వాళ్ళ రిలీజన్ లేదా వాళ్ళ ఎన్విరాన్మెంట్కి వాళ్ళు భయపడి, ఎందుకంటే మగ పిల్లలు కనలేదు అనుకోండి, వీళ్ళు మొగతనాన్ని శాసించే ప్రశ్నలు వస్తాయి మీకు ఇమీడియట్గా.
ఓకే.
పెళ్ళైన మూడో నెలకి ఏంటి గుడ్ న్యూస్ లేదా అనే సంప్రదాయం మీకు ఎక్కడ కనిపిస్తుంది చెప్పండి? మిడిల్ క్లాస్లో ఎక్కువ కనిపిస్తుంది. వాడు ఎంత అచీవ్ చేశాడు, వాడు ఎంత సంపాదించాడు అన్నది ఎవ్వడు అడగడు.
ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళ ఫాదర్ ఏంటి, వాళ్ళ గ్రాండ్ ఫాదర్ ఏంటో తెలుసు. ఇప్పుడు ఆ మధ్యతరగతి వాళ్ళు కూడా డబ్బు సంపాదించి సంపన్నులు అవుతున్నారు సార్. ఈ సంపన్నులు అవుతున్న క్రమంలో ఈ మధ్యతరగతి నుంచి వచ్చినటువంటి ఆ conditioning, psychological condition to remain very docile to your community, your society, your relatives, ఇది వాళ్ళు బ్రేక్ చేసిన ఒక స్టేట్ అది. అంటే వాళ్ళు దాన్ని బ్రేక్ చేసి వాళ్ళు కూడా సమాజాన్ని ఎదుర్కొంటాము, సమాజానికి మేము ఆన్సర్ చెప్పుకుంటాం, మా జీవితం మా స్వేచ్ఛ, మా సోషల్ రైట్స్ మాకున్నాయి, మా సివిల్ రైట్స్ మాకున్నాయి, మిమ్మల్ని మీరు ఎవరు మాకు ఆన్సర్ చెప్పాలి. ఒకవేళ అలాంటి ఆన్సర్ చెప్పాల్సి వస్తే వాళ్ళు దూరంలో ఎక్కడ ఇల్లు కొనుక్కుంటారు, ఉన్న డబ్బులతో అక్కడ ఉంటారు. But they don't want to remain suppressed middle class and below middle class life స్టైల్కి వాళ్ళు ఉండడం వాళ్ళకి ఇష్టం లేదు. సో ఈ కోణంలో చూసుకుంటే మాత్రం ఇవన్నీ కూడా సైకలాజికల్ ఫ్యాక్టర్స్ సార్. శరీరం పట్ల వ్యామోహము, ఆర్థిక పరిస్థితులు, కుటుంబ పరిస్థితుల నుంచి ఎలివేట్ అయిన తర్వాత సంపన్నులు అవ్వడము, రెండోది పిల్లలంటే ఒక బాధ్యత, ఈ బాధ్యతలో వీళ్ళు పర్సనల్ లైఫ్ చాలా పోగొట్టుకుంటారు. సో ఇవన్నీ కూడా వీళ్ళు ఎక్కడి నుంచి చేస్తున్నారంటే వీళ్ళకి అనుభవంతో కన్నా విజువల్గా, అంటే వీళ్ళు వేరే వాళ్ళ జీవితాలను చూసి,
అక్కడే అర్థం చేసుకుని
వేరే వాళ్ళని చూసి అరే ఈ లైఫ్ మనకొద్దు, ఈ లైఫ్ మనం లీడ్ చేయలేం, మన వల్ల కాదు. ఎందుకు అంటే మనం బేసికల్గా వేరే వాళ్ళ గురించి ఆలోచించేటువంటి తత్వం మనకి తక్కువ ఉంటుంది సార్. సాధ్యమైనంత వరకు మన లాభము, మన స్వార్థం, మన యాంగిల్ ఆఫ్ థాట్ ఎక్కువ ఉంటుంది. కానీ మీరు పెళ్లి చేసుకున్న తర్వాత నేను నాది అనే అహం పక్కన పెడితేనే మీ మ్యారేజ్ లైఫ్లో బ్యాలెన్స్ వస్తుంది, జీవిత భాగస్వామితో కానీ పిల్లలతో కానీ.
నేను అనుకున్నా అంటే ఇక ఆడ విడాకులే.
నేను నాది, నేను మారను, నేను ఇలానే ఉంటాను అనే సమాజం ఇప్పుడు స్వీకరించట్లేదు. ఒక జనరేషన్లో ఉండింది అది. అప్పుడు అందరు ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా అప్పుడు సప్రెస్డ్ లైఫ్, అందరికి తగ్గట్టుగా ఉన్నారు. 8 మంది పిల్లలు కన్న వాళ్ళు ఉన్నారు, ఇద్దరు పిల్లలు కన్న వాళ్ళు కూడా వాళ్ళ బాధ్యతలతో వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడున్న సమాజంలో అంత ఓపిక, అంత పర్సిస్టెన్స్, పేషెన్స్ ఎవరికి లేవు. కాబట్టి ఒకటి విడాకుల కన్నా దారితీస్తుంది, లేదనుకుంటే డిప్రెషన్, ఈ సూసైడల్ టెండెన్సీస్ ఇట్లాంటివన్నీ కూడా మనం ఎక్కువ చూస్తాం.
దీన్ని అంటే దీని పరిష్కార మార్గం ఉందంటే దీన్ని అంటే ఈ డింక్ కల్చర్ని ఆపడానికి మనం ఏం చేయాలి?
మనం ఏం చేయలేము సార్, చేయలేము. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్కే వాళ్ళు ఆన్సర్ చెప్తారు.
చెప్పేస్తారండి.
నేను మా మదర్ ఫాదర్ని ఆన్సర్ చెప్తాను, నా ఇష్టం అని చెప్తాను. వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? ఎక్కువ మాట్లాడితే కంప్లీట్గా రిలేషన్ కట్ చేసేస్తారు పేరెంట్స్తో కూడా. ఇప్పుడు మీరు ఒకప్పుడులాగా లేరు సార్. ఈ పుస్తకాల్లో గ్రంథాల్లో రాశారు తల్లిదండ్రులు, గురువు, అవి పోయినాయి ఇప్పుడు.
దైవము.
అవన్నీ మనం మాట్లాడుకోవడానికి బాగుంటాయి టీవీ షోస్లో, కానీ మీ కళ్ళకు కనిపించే చోట మళ్ళీ డబ్బు, ఆ డబ్బుల్లో కూడా పెద్దవాడు ఇంత ఇచ్చాడు నేను ఎందుకు ఇవ్వాలి, మూడోవాడు ఇంత ఇవ్వాలి వాడు ఎందుకు ఇవ్వలేదు, మా అమ్మ మా నాన్న దగ్గర ఎన్ని రోజులు ఉంటారు, అక్కడ 6 నెలలు ఉండాలి, ఇవి లేవో చెప్పండి. ప్రతి ఇంట్లో ఉన్నాయి సార్, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ రిలీజన్. ప్రతి ఫ్యామిలీలో కూడా ఈ ఫైనాన్షియల్ డిస్క్రిమినేషన్ రిలేటెడ్ ఈగోస్ అందరి ఇంట్లో ఉన్నాయి. సో కాబట్టి సాధ్యమైనంత వరకు ఇప్పుడు చూడండి, పిల్లల్ని తక్కువగా అంటున్నారు.
ఇక మీరు డింక్స్ అంటున్నారు, అసలు ఆ పిల్లల్ని కనమంటున్నారు వాళ్ళు. పిల్లల్ని కనేవాళ్ళు కూడా ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు పిల్లల్ని కనేవాళ్ళు కూడా చాలా ఆర్గనైజ్డ్గా ప్లాన్ చేసుకుంటున్నారు. డబ్బులు ఉన్న వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు, పేదవాళ్ళు, డబ్బు ఆర్థిక స్తోమత లేని వాళ్ళు కూడా వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు. ఎందుకు అంటే రేపు పొద్దున్న రిపర్కేషన్స్ని వాళ్ళు ఫేస్ చేయలేరు, కాన్సిక్వెన్సెస్ని ఫేస్ చేయలేరు. సో అందులో వీళ్ళు ఒక సెట్ ఆఫ్ పీపుల్, మీరు అన్న వాళ్ళు డింక్స్ ఎవరైతే ఉన్నారో, dual income and no kids, వీళ్ళు ఇంకా కొంచెం మోర్ ప్రాక్టికల్. వీళ్ళు ఇలాంటి వాళ్ళు ఎక్కువగా డబ్బులు బిజినెస్ చేయడం, బిజినెస్లో ఇన్వెస్ట్ చేయడము, లైఫ్ స్టైల్ రిలేటెడ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. లగ్జరీ లైఫ్, ట్రావెలింగ్ ఇట్లాంటి వాటి మీద వీళ్ళు ఎక్కువ ఇస్తారు. వీళ్ళు ఇలాంటి విజువల్ వీడియోస్ కానీ ఇట్లాంటి టాపిక్స్ని ఎక్కువ ఇష్టపడతారు. నేను పర్సనల్గా చూసిన వాడు మోర్ దాన్ 200 ఫ్యామిలీస్ నేను చూశాను. ఈ డింక్స్ ఉన్న వాళ్ళు పెళ్ళయింది కానీ పిల్లలు లేరు.
ఏమైనా ఈ పెళ్ళైన వాళ్ళు పిల్లలు వద్దని అనుకునే పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, వాళ్ళు చూసిన లైఫ్ కానీ మిగతా వాళ్ళు చూసి, ఓహో వాళ్ళు పడుతున్న ఇబ్బందులన్నీ కూడా చూసి వీళ్ళకి ఆ పరిస్థితి రాకూడదని చెప్పేసి వీళ్ళ తయారవుతుందని చెప్పి SV Nagnath గారు మనతో చెప్తున్నారు. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం సార్.
నమస్తే.